నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన అప్పల కావ్య, వైస్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన అప్పల గణేష్ చక్రవర్తి సోమవారం సాయంత్రం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్కు పూల మొక్కను అందజేశారు. నూతన బాధ్యతలు స్వీకరించిన వారికి కలెక్టర్ వారిని శాలువా జ్ఞాపికతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
Sangeet, you can come and sit.
ప్రశాంతంగా నిర్వహించడంలో మీరు కూడా ఒక మంచి పార్టిసిపేషన్ కాబట్టి మీకు కూడా Plus మా ఐదు సంవత్సరాల టెన్యూర్లో మీ పూర్తి సహకారం ఉండాలని.
అదే. Thank you so very much. అవును, సహకారం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు ఇంకా మంచిగా డెవలప్మెంట్ చేస్తారు, నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు మీ please come and sit for two minutes జరగాలి.
ఖచ్చితంగా madam.
Wish all the very best to all of you. మన తరపు నుంచి కోఆపరేషన్ ఎప్పుడు ఎప్పుడైనా ఉంటుంది.
Thank you madam.
We expect lot of development in Nirmal town.
Thank you madam. మీరు ఎప్పటికి కూడా నిర్మల్ గుర్తుండిపోతారు మేడం. నిర్మల్ ఉత్సాహం will continue madam.
Please, please do so.
మీరు ఉన్నా లేకున్నా కూడా కంటిన్యూ చేస్తాం మేడం.
Thank you. Very.